డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈ రోజున సాహిత్యము కవిత్వము అనే అంశాన్ని గురించి కొన్ని విషయాల్ని మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు కవి సాహిత్యము కవిత్వము విడదీయరాని బంధం కలిగినటువంటి కవిత్వానికి మూలం సాహిత్యమే కదా. ఒక వస్తువుని టేబుల్ మీద పెట్టాం. ఒక వస్తువుని మనం నిలబెట్టాలి అంటే ఒక టేబుల్ కుర్చీయో వేసి దాని మీద వస్తువుని పెడుతూ ఉంటాం. ఆధారం ఏమిటి? ఆ టేబుల్ ఏదో ఆధారంగా ఉంటుంది. అది గట్టిగా కూడా ఉండాలి. ఓటిగా ఉండే టేబుల్ మీద ఒక వస్తువుని తెచ్చి పెడితే ఆధారం ఉందన్నమాట వాస్తవం, అది గట్టిది కాదు, కింద పడిపోయింది. కనుక మనం కవిత్వానికి ఆధారం ఏమిటి, అది ఎలా ఉండాలి కవి అనేది ఆలోచిస్తాం. కవిత్వానికి ఇప్పుడు ఆధారం లేకుండా వస్తువు ఉండదు కదండి. ఇప్పుడు గాలిలో ఆ రకంగా ఉండదు కదా. ఏదైనా వస్తువు ఉండాలంటే ఒక టేబుల్ కుర్చీ ఏదో వేసుకోవడం, ఏదో ఆధారం లేనిదే ఏది ఉండదు. మరి కవిత్వానికి ఆధారం ఏంటి? సాహిత్యం. ఆధారం లేకుండా కవిత్వం చెబితే అప్పుడు అది కవిత్వం అవుతుందా? అసలు కవిత్వానికి ఆధారమే సాహిత్యం అనుకుంటూ ఉంటే మనం సాహిత్యం లేకుండా కవిత్వము అంటే అది కవిత్వం అవుతుందా, నిలబడుతుందా? వస్తువు ఆధారం లేకుండా నిలబడదు, సాహిత్యం లేకుండా కవిత్వం కూడా నిలబడదు. సాహిత్యంతో సంబంధం లేకుండా కవిత్వం రాసి అక్కడ చూపించాం, ఆ కవిత్వం నిలబడదు. నిలబడటం అంటే చరిత్రలో ఉండటం, చరిత్రకి ఎక్కడం, సాహిత్యవేత్తలు మెచ్చుకోవడం, అది ఇక్కడ ప్రధానమైన విషయం. కనుక కవిత్వానికి ఆధారం సాహిత్యం కనుక సాహిత్యం ముందు మనం టేబుల్ తెచ్చి అరేంజ్ చేసుకుంటాము, తర్వాత దాని మీద తీసుకొచ్చి మనం ఇంకోటి పెట్టుకున్నాం, వస్తువులు పెట్టుకుంటాం. ముందు టేబుల్ లేకుండా మనం తీసుకొచ్చి ఎక్కడ పెడతామండి? ఓ బీరువా తెచ్చి పెట్టాలంటే కింద కోళ్ళు అవన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత అప్పుడు వచ్చి తీసుకొచ్చి మనం బీరువాని దాని మీద మోసుకొచ్చి పెడతాం. అది లేకుండా ఎక్కడ పెడతాం అసలు, ఆధారం లేకుండా. కనుక కవి సాహిత్యమే తెలియకుండా మనం కవిత్వం ఎలా రాస్తాం అసలు?
మనం మాట్లాడితేనే కదా కవిత్వం, మాటలంటే సాహిత్యమే కదా. మనం ఏది పడితే అది మాట్లాడి రాసి ఇది కవిత్వము అంటే అది సాహిత్యవేత్తలు అంగీకరించరు, అది నిలబడదు కూడాను. ఈ చారిత్రక సాహిత్యం మీద చరిత్ర రాసేవాళ్ళు ఉంటారు. ఈ యుగంలో వచ్చిన సాహిత్యం ఏమిటి అని చెప్పి హిస్టారికల్గా రాస్తూ ఉంటారు సాహిత్యవేత్తలు. వాళ్ళు తీసి పక్కన పెడుతూ ఉంటారు ఇలాంటివన్నీ కూడాను, అంత ఉపయోగకరంగా లేనటువంటివన్నీ. అందుకని వాళ్ళు మెచ్చుకుని నిలబడాలి అంటే కొంత విలువలు ఉండాలి. కనుక కవిత్వంలో విలువలు ముఖ్యము, సాహిత్యమే పునాది. సాహిత్యం ఉండాలి. సాహిత్యం లేకపోతే ఎలా ఉంటుంది? ఇప్పుడు కొంతమంది కవిత్వాన్ని చెబుతున్నప్పుడు అసలు వాళ్ళకి మౌలికమైన తత్వమే తెలుసుకోలేకపోతున్నారా అని జాలి కలుగుతూ ఉంటుంది. పాపం కవిత్వం రాయాలని ఆరాటం ఉంది, చాలా సంతోషం, ప్రతివాళ్ళు రాయొచ్చు. కానీ దానికి ఇప్పుడు నేను వ్యాపారం చేయాలనుకుంటున్నా, చేయొచ్చు, ఎవరైనా ఎవరు మీరైనా ఎవరైనా చేయొచ్చు. దానికి ముడిసరుకు ఉండాలి కదా మన దగ్గర. ముడిసరుకు లేకుండా ఎలా చేస్తాం వ్యాపారం మనం చేస్తామంటే? అందుకని ముడిసరుకు సాహిత్యం అయినప్పుడు ఆ సాహిత్యం ఏంటో తెలుసుకోకుండా కవిత్వం రాస్తే అది నిలబడదు అనేది ప్రధానమైనటువంటి విషయం అన్నమాట. సాహిత్యం అంటే ఒక శాస్త్రం. ఇది రెండు రకాలు. మామూలు ప్రక్రియా రూపంలో ఉండేది ఒకటి, విషయం ఉండేది ఒకటి. ప్రక్రియ అంటే పద్యాలు కావచ్చు, గేయాలు కావచ్చు, తర్వాత భావగీతాలు కావచ్చు, విప్లవ గీతాలు కావచ్చు, నాటకాలు కావచ్చు, జానపద గీతాలు కావచ్చు, యక్షగానాలు కావచ్చు, ఇవన్నీ కూడా పాటలు కావచ్చు, ఇవన్నీ సాహిత్యమే. సాహిత్యంలో రకరకాల ప్రక్రియ, ఇవి ప్రక్రియ. వీటికి మూలం ఏంటంటే సాహిత్యం అనేది ఒక శాస్త్రం ఉంటుంది, సాహిత్య శాస్త్రము అని. దాన్నే అలంకార శాస్త్రము అంటాం. అలంకార శాస్త్రం అంటే మనం అలంకరించకూడని విషయాలన్నీ దాంట్లో ఉంటాయి కాబోలు అని మనం అనుకోకూడదండి. అలంకార శాస్త్రము is equal to సాహిత్యము అని అర్థం, సాహిత్య శాస్త్రం. దానికి గ్రంథాలు, మూల గ్రంథాలు సంస్కృతంలో ఉంటాయి, వాటి అనువాదాలుగా తెలుగులో కూడా చాలా ఉంటాయి అన్నమాట. అది ముందు సాహిత్యం చదవాలి. సాహిత్యం చదివి కవిత్వం చెబితే పట్టుగా ఉంటుంది, నిలబడుతుందండి. సాహిత్యం లేకుండా మనం మనస్సులోకి వచ్చినవన్నీ రాసి పెట్టామనుకోండి, ఒక కాగితం మీద సమాజం ఇలా ఉంది, అలా ఉంది, వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళకి అన్యాయం జరిగింది అని చెప్పి మనం రాసాం, కాగితం మీద రాసి తీసుకొచ్చి చదివాము. సరే, మనం సమాజంలో స్పందించినందుకు సంతోషిస్తాం, విన్న వాళ్ళని కూడా స్పందిస్తాం, మనం కూడా అవునండి సమాజంలో అన్యాయం జరిగిందని మనం కూడా ప్రతిఘటిస్తాం, బాగుంటుంది, సానుభూతి చూపిస్తాం, అంత అది బాగుంది. కానీ దాన్ని కవిత్వం అంటామా? అంటే మనకి ఏం తోస్తే అది కాగితం మీద రాస్తే అది కవిత్వం అని అంటే మరి ప్రజలు ఒప్పుకోవాలి కదా. మెజారిటీ ఆఫ్ పీపుల్ ఎంకరేజ్ చేయాలి దాన్ని. ఎక్కువ మంది ప్రజలు దాన్ని సహకరించి ఆమోదిస్తేనే అవుతుంది కదా, దాన్ని ఎవరు ఒప్పుకోరు కదా.
మీ అభిప్రాయం ఏదైనా కావచ్చు. అది సాహిత్యం, ప్రాచీన సాహిత్యం కావచ్చు, నవీన సాహిత్యం కావచ్చు, సైన్స్కి సంబంధించింది కావచ్చు, సమాజానికి సంబంధించింది కావచ్చు, విప్లవానికి సంబంధించింది కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. మీ అంశం ఏదైనా తీసుకోవచ్చు. దాంట్లో సాహిత్యపు విలువలు ఉండాలి. ఉండకపోతే ఆ కవిత్వం నిలబడదు. ఆ సాహిత్యం అంటే ఏంటంటే సాహిత్య గ్రంథాలు ఉంటాయి. సంస్కృతంలో సాహిత్య దర్పణమని, కావ్య ప్రకాశ అని, ధ్వన్యాలోకమని, లోచనమని, చంద్రిక అని, కావ్యాలంకార సూత్రాలని, అలంకార సర్వస్వమని, ఇలాంటి గ్రంథాలు సంస్కృతంలో చాలా ఉన్నాయి. సాహిత్య శాస్త్రాన్ని చెప్పి భగవంతుడు ఉన్నాడా లేడా అనేది కాదండి అక్కడ విషయం. సాహిత్యాన్ని గురించి చెప్పే గ్రంథాలు ఉన్నాయి దాంట్లో. ఇలాంటి దాన్ని బట్టి తెలుగులో కూడా సాహిత్య గ్రంథాలు చాలా వచ్చినాయి. కావ్యాలంకార సంగ్రహం అని ఇలాంటి చాలా తెలుగులో కూడా అదే మోడల్లో ఆ సాహిత్యం అంటే ఏంటో పరిచయం చేస్తూ వచ్చినాయండి. కావ్యం అంటే ఏమిటో ఉంటుంది. కావ్యం అంటే ఏమిటి, ఎవరెవరు ఏమేం చెప్పారు, ఏ నిర్వచనాన్ని మనం తీసుకుంటాం, ఎలా ఉండాలి, నాయకుడు అంటే ఏంటి, కావ్యాలు నాయకుడు ఉంటారు, నాయికలు అంటే ఏంటి, నాయకులు ఎన్ని రకాలు, నాయికలు ఎన్ని రకాలు, విదూషకుని పాత్ర ఎలా ఉంటుంది, ప్రతిపక్ష నాయకుడు ఎలా ఉంటాడు, తర్వాత ఆ వ్యంగ్యం అనేది ఎలా ఉంటుంది, వా వాచ్యంగా చెప్పడం అంటే ఏంటి, లక్ష్యంగా చెప్పడం అంటే ఏంటి, వ్యంగ్యంగా చెప్పడం అంటే ఏంటి, వాచక పదాలు ఏంటి, లక్షకాలు ఏంటి, వ్యంజకాలు ఏంటి, ధ్వని అంటే ఏంటి, అలంకారం అంటే ఏంటి, రసం అంటే ఏంటి, రీతులు అంటే ఏంటి, సంఘటన అంటే ఏంటి, ఇలాంటి అంశములు ఎన్నో ఉంటాయి. ఈ ఒక్కొక్క నేను చెప్పినటువంటి విషయాల్లో ఒక్కొక్క అంశాన్ని తీసుకుని ఒక్కొక్క గ్రంథమే ఉంటుంది. అన్ని అంశాలు తీసుకుని సమగ్రంగా ఒక గ్రంథం అనేది ఉంటుంది సాహిత్యంలో. ఆ సాహిత్య గ్రంథాలు తెలుగులో కూడా ఉన్నాయి. అది చక్కగా చదవండి. కవిత్వాలు రాయాలనే అభిలాష ఉన్నవాళ్ళు, మిగతా వాళ్ళు కూడా చదవండి. అవి చదివితే సాహిత్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలో ముందు మనకి తెలుస్తుంది. మనము కవిత్వాన్ని రాస్తామన్నప్పుడు మనకంటే ముందు వచ్చిన తరాల్లో వాళ్ళు ఎలా సాహిత్యాన్ని రాశారో మనం చదివి అర్థం చేసుకోవాలి కదండి. అవి ఏవీ చదవకుండా నేను డైరెక్ట్గా కవిత్వం చెబుతాను అంటే నా కవిత్వాన్ని వినండి, మీ కవిత్వాన్ని నేను విన్ను అంటే కాదు కదా. అందుకని మన ప్రాచీనులు ఏం చెప్పారంటే ముందు సాహిత్య గ్రంథాలు చదవండి. అది ఏ చక్కగా చదువుకోవచ్చు. రోజు ఒక గంట చొప్పున ఓ సంవత్సరం పాటు ఆరు నెలల పాటు చక్కగా చదివి విషయాలు తెలుసుకుంటాం మనం. మనకి సాహిత్యం కావాలి. సాహిత్యం నేర్చుకుంటున్న కొద్దీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అభిరుచి కలుగుతుంది, మనకి ఆనందం కలుగుతుంది, పులకరింతలు వస్తాయి. సాహిత్యంలో చాలా ఆనందం కలుగుతుంది. అవి చక్కగా తెలుసుకు తెలుసుకుంటూ ఉంటేనే ఆనందం. తర్వాత రెండో స్టెప్ ఏంటంటే ప్రాచీన కవిత్వాలు చదువుతాం. అంతకుముందు రాసిన వాళ్ళ కవిత్వాలు మనం చదివితే కదండి మనకు ఒక అవగాహన వచ్చేది. ఇప్పుడు బీఎస్సీ చేశాడు ఒక ఆయన, చదువుకున్నాడు, ఓకే. అప్పుడు ట్రైనింగ్ తీసుకున్నాడు, బీఈడి ట్రైనింగ్. అప్పుడు తెలుస్తుంది బీఈడీలో ట్రైనింగ్లో ఎలా టీచింగ్ చేయాలి, ఎలా చెప్పాలి, ఏ ఏ మెథడ్స్ ఉంటాయి, రీసెర్చ్ మెథడాలజీ ఏంటి, అవన్నీ తెలుస్తూ ఉంటాయి కదా. అప్పుడు ఆ టెక్నిక్ వచ్చి పాఠం చెప్తాడు క్లాస్కి వచ్చి. కనుక ట్రైనింగ్ ఉండాలి కదా. ఒక నటుడు బాగా నటించగలుగుతాడు, సంతోషం, చక్కగా నటించగలుగుతాడు. అప్పుడు ఏం చేయాలి? నాటకశాలలోకి వెళ్ళి నేర్చుకోవాలి. నటన నేర్పేటువంటివి ఉంటాయి చక్కగా. మనకి ఆధునికంగా కూడా ప్రాచీన కాలంలో ఉండేవి నాటక సమాజాలు. ఆధునికంగా కూడా ఇండియన్ ఫిలిం ఇన్స్టిట్యూషన్ అని చెప్పి పూనాలో ఓ పెద్ద సంస్థ ఉంటుంది. అక్కడ వెళ్ళి యాక్షన్ చెప్తారు. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కోర్సు ఉంటుంది. భిన్న భిన్న పరిస్థితుల్లో ఎలా యాక్షన్ చేయాలి అనేది వాళ్ళు నేర్చుకుంటారు అన్నమాట. ఆ కోర్సులో చేరి రెండేళ్ళ మూడేళ్ళు ట్రైనింగ్ తీసుకుంటే నటించడం బాగా వస్తుంది. అప్పుడు మనం నాటకాల్లోకి సినిమాల్లోకి రావచ్చు అనమాట. అది ఓ పద్ధతి. కొంతమందికి సహజంగానే ఉంటుంది, అక్కడికి వెళ్ళక్కర్లేకుండా కూడా ట్రైనింగులు తీసుకుంటూ ఉంటారు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి. అలా కూడా నటులు కావచ్చు. అలాగే ప్రతి నటుడు ఏం చేస్తూ ఉంటాడు, అంతకు ముందు ఉండేటువంటి నటులలో ఆయనకి అభిమాన నటులు కొందరు ఉంటారు. ఆ నటుల్ని ఆదర్శంగా తీసుకుని నేను కూడా అలా కావాలి, ఆయన ఎలా ఎలా నటిస్తున్నాడు, హావభావములేంటి, ఎలా ప్రదర్శిస్తున్నాడు, నేను కూడా అలా చేయగలనా లేనా, ఆ పాత్రను రక్తి కట్టిస్తానా, లేకపోతే ఇంకోలా కూడా నేను నటించవచ్చా, అదే భావాన్ని ఆ రకంగా బాగుంది ఇంకో రకంగా కూడా నేను రక్తి కట్టించవచ్చా, ఇవన్నీ ఆదర్శంగా తీసుకుంటారు నటులందరూ కూడా. వాళ్ళకి ఆదర్శమైన నటులు కొందరు ఉంటారండి. ఆ రంగంలో ఏ రంగంలోకి వచ్చినా మనకు ఆదర్శమని కొందరు ఉంటారు. అలాగే కవిత్వంలో కూడా మనకు ఆదర్శం కొందరు ఉండాలి కదా. మనం కవిత్వం రాస్తున్నాం, నీకెవరు ఆదర్శ కవులు నాకు తెలియదు. సాహిత్యం అంటే తెలుసుకోవడం మొదటిది. సాహిత్యం తెలియకుండా కవిత్వం ఏం రాస్తాం అసలు? అది ఏం రాలే. వంట చేయాలి, పదార్థాలు ఉంటే కదా మనం కలిపేది, పదార్థాలు లేవు కదా, మనం ఎలా వంట చేస్తాం అసలు? అది ఊళ్ళో నీళ్లు వెచ్చబెట్టి ఇదే వంట అని ఇస్తే ఒప్పుకోరు. పదార్థాలను వంట చేయాలి. ఆ చేయటంలో టెక్నిక్స్ తెలుసుకోవడం తర్వాత. పదార్థాలు రుచిగా చేయాలంటే వంట మాస్టర్ వస్తాడు, ఆయన అడిగితే టెక్నిక్స్ ఎలా చేయాలో చెప్తూ ఉంటాడు. ఏది ఎంతసేపు వేపు రావాలి, ఏది రాకూడదు, ఎప్పుడు వేయాలి, ఏ తర్వాత వేయచ్చు ఆయన చెప్తాడు టెక్నిక్స్ అని. అవి నేర్చుకోవాలి మనం. అప్పుడు మనం అద్భుతంగా వంట చేయగలుగుతాం, ప్రజలందరూ మెచ్చుకుంటారు బాగుంది. అలాగా కవిత్వం రాయాలి అంటే ముందు మనకి రాయాలనే ఉత్సాహం ఒకటి ఉంటుంది. తర్వాత ఏం చేయాలి? సాహిత్యం చదవాలి. చక్కగా రోజు ఒక గంట సేపు సాహిత్యం క్లాసులో పెట్టుకుని ఎలా ఎలా ఉంటుందో సాహిత్యంలో సాహిత్యంలో ఏ విభాగాలు ఉంటాయో ఎలా ఉంటాయో తెలిస్తేగా మనం వాటిని మన కవిత్వంలో ప్రయోగించేది. తర్వాత అంతకుముందు రాసిన కవిత్వాలన్నీ చదవాలి మనం చక్కగా. అప్పుడు మనకి పరిపూర్ణత వస్తుంది. అప్పుడు మైండ్లో క్విక్నెస్ ఆఫ్ విట్ అంటాం అన్నమాట, readiness of wit, spontaneously words వచ్చేస్తూ ఉంటాయి. పదాలు కానీ భావాలు కానీ. ఒక భావం మనసులోకి ఎలా వస్తుంది? మనం కొంచెం భావం రావాలి అని ఆలోచించుకుంటున్నాం. ఏం వస్తుంది భావం? ఏం రావటంలా. ఒక్కొక్క భావం మనసులోకి ఎలా వస్తుంది?
భావ ఉదయం ఏంటి, భావ సంధి ఏంటి, భావ శబలత ఏంటి, అనేక భావాలు ఒక చోట కూడటం ఎట్లాగా, ఆ భావాన్ని మనం ఎలా మన కవిత్వంలో ప్రదర్శించాలి, అసలు ఎత్తుగడ ఎలా చేయాలి, హయ్యెస్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళాలి, ఎలా మళ్ళీ క్లైమాక్స్ నుంచి కిందికి తీసుకురావాలి, ఆ సంధి ఎలా చేయాలి, ఇవన్నీ టెక్నిక్స్. అవన్నీ సాహిత్య శాస్త్రంలో చెబుతాడు, అవన్నీ నేర్చుకుంటాం మనం. సో అప్పుడు కదా మనం కవిత్వంలో ఇవన్నీ చూపించేసి పది మంది చేత మెచ్చుకోలు పొందడం అంటే, ఏటిగోళ్ళు పొందడం అంటే అప్పుడే కదా. అవి లేకుండా కవిత్వం చెబితే మరి ఎవ్వరు, వాళ్ళు చదివారు కదా ఏదో సాహిత్యం, అవి మనకి తెలియకపోతే ఎట్లాగండి? అందుకని ప్రాచీన సాహిత్యం చదవాలి. ప్రాచీన సాహిత్యము అంటే పాతకాలంలో ఉంటున్న ఏమేమి ఇలా ఉంటే అలా ఉంటే పూజలు వ్రతాలు నోములు కొన్ని ఉంటాయండి. సాహిత్యంలో అవి ఏమి ఉండవండి. సాహిత్యంలో ఏమి ఉండదు. ఆ కథ ఎలా తీసుకోవాలి, కథలో మలుపులు అయిపోతే చెప్పాలి, ప్రకరి అంటే ఏంటి, అంకం అంటే ఏంటి, అంకావతారం అంటే ఏంటి, అంకాస్యం అంటే ఏంటి, ఈహామృగం అంటే, ఇవన్నీ కూడా ఎన్నెన్ని రకాలుగా ఉంటాయో అవన్నీ చక్కగా చెబుతూ ఉంటే మనం అర్థం చేసుకుంటాం. ముందు సాహిత్యంలో అది ఉంటుంది. దేవుడు ఉన్నాడా ఉన్నాడా లేడు కదా సమస్య కాదు. ఆ సాహిత్యంతో మనం కవిత్వాలు రాస్తాం. అప్పుడు రక్తి కవి అవి ఏమీ తెలియకుండా మనం కవిత్వాన్ని రాస్తే కవికి భాష రావాలి కదండి. పదాలు పాఠకులకి పరిచయం చేయాలి. పాత నేను చెప్పిన వీడియోలో పాత సినిమాల్లో కూడా అచ్చ తెలుగు పదాలు ఎన్నో తీసుకొచ్చి వాళ్ళు చెప్పారు. పల్లెపాటలో పాటలు పాడుకుంటూ ఉండే వాళ్ళకు కూడా ఆ పదాలు అవన్నీ తెలుసు, అర్థాలు తెలుస్తాయి. మన భాషని మనం ప్రయోగిస్తేనే కానీ నిలిచేది. పదాలు తెలియాలి, అర్థాలు తెలియాలి, సమాసాలు తెలియాలి. కనుక ఆ సాహిత్యానికి సంబంధించిన కంటెంట్స్ అన్నీ కూడా గ్రంథాల్లో మనం చక్కగా నేర్చుకుంటాం. తర్వాత ప్రాచీనులు రాసింది చదువుతాం. అంతకుముందు రాసింది ప్రాచీనులు అంటే చదువుతాం. అది ఏదైనా కావచ్చు, మన అభిప్రాయం ప్రకారం ఏదైనా కావచ్చు. విప్లవవాద సాహిత్యం కూడా మీరు చదవండి కావాలంటే, అభ్యుదయ కవిత్వం చదవండి. అయితే దాంట్లో కూడా స్టాండర్డ్గా ఉండే కవిత్వాలు చదవాలి. విప్లవవాద కవిత్వం మంచిది, దాంట్లో స్టాండర్డ్గా చెప్పినటువంటి వాళ్ళ కవిత్వం చదవాలి. ఏదైనా అంతేనండి. ఇప్పుడు పద్య సాహిత్యము భక్తి వాంగ్మయం తీసుకున్నారనుకోండి, దాంట్లో కూడా ఏది పడితే అది రాసేస్తున్నారు. శతకాలు రాస్తామని శతకాలు రాసేసి భక్తి కదా అంటే ఇప్పుడు ఆ శతకాలు దేనికైనా పనికొస్తాయా అసలు? పనికిరావు. అంటే సాహిత్యం విలువలు లేవు దాంట్లో. భక్తి పక్కన పెట్టండి, సాహిత్యం విలువలు ఉండాలి. నేను దేవుడిని స్తోత్రం చేస్తున్నాను, ఒక కవిత్వం రాసి అక్కడ పడేశారు అందరి దేవుళ్ళ మీద, వాళ్ళకి వినలేక తలనొప్పి వచ్చింది దేవుళ్ళకి. ఎక్కడ ఏంటా ఇదంతా? ఎందుకంటే దాంట్లో విలువలు లేవండి. సాహిత్యపు విలువలు ఉండాలి ఏం రాసినప్పటికీ కూడా. అలా నిలుస్తుంది. దీనికి ఉదాహరణగా మనం చెప్పుకుంటాం, ప్రాచీనంలో నన్నయ్య ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు ఎన్నో కవిత కవితా చమత్కారాలు ప్రదర్శించారు. కథలో మనకు కావాల్సింది అది. కథలో కవితా చమత్కారాలు ఎలా ఉంటాయో సాహిత్య శాస్త్రం ఉంటుంది. ఆ శాస్త్రం చదువుకుని వాళ్ళ గ్రంథాలు చదువుకోవాలి. మనకు కూడా తెలుస్తుంది, ఓహో మనం కూడా ఇలా కవిత్వం రాస్తామని వస్తుంది. అది మార్గం అన్నమాట కవిత్వం రాయటానికి. మరి శ్రీ ఇప్పుడు కృష్ణశాస్త్రి గారు రాశారు, తర్వాత దువ్వూరు రామరెడ్డి గారు రాశారు, అబ్బూరి వెంకటేశ్వర రామకృష్ణారావు గారు రాశారు. ఇలా చాలామంది రాశారు, ఆధునికులు కూడా రాశారు, నవమశిలుగా రాశారు ఉమామహేశ్వరరావు, అలాగే ఆర్ద్ర రాశారు, అనేక మంది రాశారు, శ్రీశ్రీ గారు రాశారు. మరి అవి ఎందుకు రక్తి కట్టినాయండి? మరి ప్రతి వాళ్ళు రాసినవన్నీ కూడా అలా రక్తి కడుతున్నాయి ఆధునికంగా. ఆ కవిత్వాలు తీసి పక్కన పడేస్తూ ఉంటారు, దాంట్లో ఏం విలువలు లేవని పడేస్తారు. నీ అభిప్రాయం కాదు, కవితా రీతి ఉండాలి. కవి కవికి కావాల్సింది అభిప్రాయం, ఆయన వ్యక్తిగతం అది వేరే విషయం. కవితా కళ ఉంటేనే కవిత్వము అంటే కవితా కళ అని అర్థం. కవితా కళ ఉండాలి కదా, ఏదో ఒకటి. నువ్వు ఏం చెప్పినా భావం పక్కన పెట్టు, కవితా కళ ఉండాలి కదా అంటూ. ఆ కవితా కళ లేకపోతే ప్రజలు తీసేస్తారు. మరి చూడండి, శ్రీశ్రీ గారి కవిత్వమే మహాప్రస్థానం తీసుకోండి. ఆయన చదివారు సాహిత్యాన్ని, ఆయన అభిప్రాయం ఏదైనా కావచ్చు, కానీ ఆయన సాహిత్యం చదివారు. మొట్టమొదటి శివతాండవం అని రాశారు. ఆయన మొట్టమొదటి సంప్రదాయంగా వచ్చే సాహిత్యం అంతా కూడా చదివారు చక్కగా. ముందు అసలు సాహిత్యం అండి అది, సంప్రదాయం అంటే సాహిత్యం అంటే ఏంటో చెప్పినటువంటి అవన్నీ చదివారు వాళ్ళు. అందుకని అలవోకగా ఆయన కవిత్వంలో వస్తాయి అన్నీ. తత్సమాలు పదాలు, సంస్కృత పదాలు వస్తూ ఉంటాయని అన్నీ కూడా వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ చక్రాలు వస్తున్నాయని కానీ, లేకపోతే చూడు చూడు నీడలు, నీడలు పొగమేడలు, ఎడారిలో ఓడలు, సూర్యునితో క్రీడలు అంటే పేదవాళ్ళు, అణగదొరకబడ్డవాళ్ళు, పేదరికంలో మగ్గిన వాళ్ళు, వాళ్ళకి రావాల్సిన సంపద రాకపోవడం, వాళ్ళ బాధలు పడుతూ ఉండటం, వాళ్ళ బతుకులు అలాగే ఉండటం, దాని మీద సానుభూతితో కవి గారు రాశారంటే అభినందించాల్సిన విషయమే కదా అది. మరి దాంట్లో అలవోకగా ప్రాసలు ఎట్టబడ్డాయి, అనుప్రాసలు ఎట్టబడ్డాయి, భావం ఎట్టా ఉంది చెప్పండి. అలాగే ఆయన చెప్పాడనమాట, ఈ తురాయి కన్నా కీచురాయి కన్నా హిమాంశరాయి గొప్పవాడు. కొన్ని కొన్ని చోట్ల అద్భుతంగా వర్ణనలను తీసుకొచ్చారు. ఏ సాహిత్యం చెప్పినప్పటికీ కూడానండి దాంట్లో భాష చక్కగా సంస్కృత తత్సమ పదాలన్నీ అలవోకగా వచ్చేసాయి మనకి, మనకి పరిచయం చేయడానికి తత్సమ పదాలన్నీ. అసలు పదాలు కూడా ఉన్నాయి, భావాలు బాగున్నాయి, ప్రాసలు బాగున్నాయి. ఇవన్నీ ప్రాచీన సాహిత్యంలో కవులు చెప్పినవి. అవన్నీ బాగా ఆకలింపు చేసుకుని చక్కని కవిత్వం రాశారు కనుక వారు రాసిన ఎవరైనా కావచ్చు, శ్రీశ్రీ గారు కావచ్చు, నన్నయ్య గారు కావచ్చు, తిక్కన కావచ్చు, మన తెలుగు వాంగ్మయంలో సాహిత్యంలో చిరస్థాయిగా నిలబడాలి మనం రాసే కవిత్వం. లేకపోతే ప్రయోజనం ఏముంటుంది? ఊరినే వాళ్ళు సాహిత్య చరిత్ర చూసిన వాళ్ళు ఈ ప్రయోజనాలు ఈ ప్రయోజనాలు తీసేస్తారు. దాంట్లో ఆధ్యాత్మిక గ్రంథాలు, భక్తి గ్రంథాలు కూడా తీసి పక్కన పెడతారు అనమాట. ఎందుకంటే విలువలు లేవు, సాహిత్య విలువలు లేవు. నన్ను రక్షించు, నన్ను రక్షించు, నన్ను రక్షించు, ప్రతి దాంట్లో ఇదే వాడ. ఆయనకి విసుగొస్తుంది దేవుడికి కూడా, చెప్పావుగా ఒకసారి రక్షించమని. పోనీ దాంట్లో ఏమైనా కవిత కళ ఉందా? నువ్వేం చేస్తున్నా కవిత్వం రాస్తున్నావు, కళ చూపించు.
అలా కళ ఉందండి. కళ ఉన్నటువంటి అలాగే అవన్నీ ఉన్నాయండి. చిత్రచిత్ర ప్రభావ హతవిపద ఈవ శ్రీకాకుళాంధ్ర ఇవన్నీ శ్రీ ఆంధ్రనాయక శతకం ఉంది, అలాగే వేమన శతకం ఉంది. మరి ఎందుకు నిలబడ్డాయి సుమతి శతకం అవన్నీ కూడా? కవిత కళ ఉంటుంది కనుక నిలబడ్డాయి. కనుక కవిత్వానికి సాహిత్యము మూలము. అది ఒక మొదటి పాయింట్. ఈ సాహిత్యాన్ని తెలుగులో సాహిత్య గ్రంథాలు ఉన్నాయి, చక్కగా చదవాలి. అది రెండు. కవిత్వం అంటే ఏంటి అని అడిగారు అనుకోండి ఎవరన్నా డెఫినేషన్, మాకు తెలియదండి అన్నాం అనుకోండి. కవిత్వం రాశారు కదా, కవిత్వం అంటే ఏమిటి తెలియదండి, ఏదో ఉంటుంది మొత్తం మీద. అందుకని ఆ సాహిత్యం చదవాలి, కవిత్వాన్ని ఆకలింపు చేసుకోవాలి. మన ప్రాచీన కావ్యాలు ఎలా రాశారు గమని, ఎక్కడెక్కడ ఏ కవితా చమత్కారం ఉందో చూడాలి. మనం మనకి కవితా స్ఫూర్తి ఉంటే అందరూ రాయొచ్చు అంటే రాయొచ్చు, రాయడానికి అబ్జెక్షన్ లేదు. అందరూ ఆ వ్యాపారాలు చేయొచ్చు అని చెప్పారు, నేను కూడా చేయొచ్చు, అందరూ అందరూ ఈత కొట్టచ్చు, సమస్య ఏం లేదు, దానికి రిస్ట్రిక్షన్ ఏం లేదండి. కానీ నా శరీరానికి నా మనస్సుకి అది పట్టాలి కదా ఈత కొట్టడం అనేది. ఒకసారి అందరూ దూకుతున్నారు, నేను దూకితే కుదరదు. కనుక అలా చక్కగా అవి ఆకళింపు చేసుకుని కవిత్వానికి సాహిత్యం పునాది. ఆ సాహిత్యం గట్టిగా ఉండాలి, లేకపోతే కవిత్వం నిలబడదు. ఉన్నది ఏ భావమైనా నిలిచింది చరిత్రలో అనేది సామాజికంగా మనం గుర్తించినటువంటి విషయం అని తెలియజేస్తూ స్వస్తి.